అయింది అయ్యగారు, మాట్లాడండి.
హలో ఫ్రెండ్స్, ఇది మట్టితో తయారు చేసిన ఇల్లు. ఇదంతా మట్టి, ఇదంతా ఈ మట్టితో తయారు చేసినటువంటి ఇల్లు. చూద్దాం. ఇది వీళ్ళ హాల్, ఈ ఇల్లు చేసుకున్నటువంటి హాల్ ఇది. ఇది లోపలికి వస్తే ఇది బెడ్రూమ్ కానీ సామాను పెట్టుకునేది అంతా అది మట్టితోనే. చూడండి ఎంత గట్టిగా కట్టుకున్నారో గోడ ఇది చాలా గట్టిగా ఉంది.
గోడ.
ఇది మన రాయిన్నర గోడలాగుంది. ఎంత అద్భుతంగా ఉందంటే ఇది ఇల్లు. ఒకసారి మీకు దగ్గరగా చూపిస్తాను. ఇది వాళ్ళ హాలు. ఇటుకలు లేకుండా ఎర్ర మట్టితో ఒక ఇల్లు. ఇది లోపలికి వెళ్ళటానికి ఆ రూము. ఆ రూమ్ కూడా చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇది జస్ట్ 5 10 లెంత్ వచ్చేసి ఇల్లుది 5 10. మట్టి ఇల్లు చాలా అద్భుతంగా చూడటానికి ఎర్ర మట్టి, దీని మీద కప్పు, అదంతా చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో ఆ వ్యూ. కొండ వెనక భాగంలో చూద్దాం. ఇది ఆ ఊరు, ఆ ఇంటికి ఉన్నటువంటి చుట్టూ ప్రదేశం ఇది. ఇది ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో ఉన్న జోహార్ అనే ఊరు. ఆ ఊరిలో ఇది కొండ, కొండ మీద ఈ మట్టితో చేసినటువంటి ఇల్లు చాలా అద్భుతంగా ఎక్సలెంట్గా ఉంది. ఇది చూడండి, అసలు ఆ ఎర్ర మట్టి అది చూడటానికే చాలా అద్భుతంగా ఉంది. వీళ్ళ జీవన విధానం ఈ ట్రైబల్ ఏజెన్సీలో వీళ్ళ జీవన విధానంలో ఆ ఇల్లు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నేను వీళ్ళని అడిగాను, తుఫాన్లు ఏదైనా వర్షం వస్తే అది కరిగిపోదా అంటే అలాంటిది ఏమి ఉండదు, చాలా గట్టిగా ఉంటుంది అని చెప్పారు ఈ ఇల్లు. ఇంకా పెద్ద పెద్ద తుఫాన్లు వస్తే పోతాయి కానీ గోడలు అయితే కరిగిపోకుండానే ఉంటాయి, ఎర్రమట్టితో ఉన్నాయి. చాలా కొత్తగా ఎక్సైటింగ్గా ఉంది కదా.